సీరియల్ యాక్టర్ నిరూపమ్ పరిటాల మరెవరో కాదు, ఆయన తండ్రి పేరు ఓంకార్. టాలీవుడ్లో రైటర్గా, నటుడిగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఓంకార్ గారు. తండ్రి మరణం తర్వాత వారసుడిగా నిరూపమ్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ లోకి ఎంటర్ అయ్యారు. చంద్రముఖి అనే సీరియల్ తో మొట్టమొదటిగా బుల్లితెరకు పరిచయం అయ్యాడు నిరూపమ్. ఆ సీరియల్లోనే లీడ్ యాక్ట్రెస్ గా చేసిన మంజులాను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నిరూపమ్. వీళ్ళిద్దరికీ ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. కార్తీక దీపం సీరియల్ తో బుల్లితెరకు తిరుగులేని స్టార్ అయ్యాడు నిరూపమ్ పరిటాల. డాక్టర్ బాబుగా టెలివిజన్ రంగంలోనే ఒక సరికొత్త ట్రెండ్ కు శ్రీకారం చుట్టాడనే చెప్పాలి. ఈ సీరియల్ తర్వాతే ఫ్యామిలీ స్టార్ గా ఫ్యామిలీ ఆడియన్స్ కి మరింత దగ్గరయ్యాడనే చెప్పాలి. ఇక పర్సనల్ లైఫ్ లో తన భార్య మంజులాతో హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తున్నాడు నిరూపమ్ పరిటాల. మంజులాకి ఒక ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ ద్వారా తన ఫ్యామిలీకి సంబంధించిన అన్ని అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రీసెంట్ గానే తన యూట్యూబ్ ఛానల్లో 18 సంవత్సరాల తర్వాత ఒక కొత్త ఇంట్లోకి అడుగు పెడుతున్నాం. ఇది డూప్లెక్స్ హౌస్. ఈ హౌస్ ని మా మామగారు కొన్నారు అంటూ ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది మంజుల. ఆ కొత్త డూప్లెక్స్ హౌస్ ఫినిష్ కావడంతో ఈ రోజు గృహప్రవేశాన్ని నిర్వహించారు ఈ దంపతులు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటికి వచ్చాయి. ఆ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి నిరూపమ్ మంజుల గారి కొత్తింటి గృహప్రవేశానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.